నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీ అందరి కోసం ప్రసాదం రెసిపీ తీసుకొచ్చేసానండి. శ్రావణ మాసంలో మనం అమ్మనికి నైవేద్యంగా పెట్టుకుంటాం కదా, daddojanam అండి. చాలా బాగుంటుంది అమ్మనికి పెట్టుకోవడానికి, చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చండి. దాన్ని ఏ విధంగా చేయాలో చూపించేస్తాను. ఇక్కడ తొలికుండ అన్నం అనేది కొంచెం తీసి పెట్టుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ వండుకున్నాం కదా, దాంట్లోంచి మనం కొంచెం ప్రసాదం కోసం తీసుకుంటున్నామండి. కావాలంటే సపరేట్గా కూడా మీరు మెత్తగా ఉడికించుకోవచ్చు అనమాట. అలా అని మీరు ఆల్రెడీ తినేసి ఆ మిగిలిన అన్నాన్ని నైవేద్యంగా పెట్టకూడదండి, అది దోషం అండి. ఇక్కడ మనం సపరేట్గా అన్నం వండుకోవాలి, లేదంటే తొలికుండ అన్నం అనమాట. వండగానే ఫస్ట్ తీసి పెట్టుకోవాలండి, దాన్ని తొలికుండ అన్నం అంటారనమాట. ఈ విధంగా మనం తీసి పెట్టుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే కొంచెం మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇలా గ్లాస్ తీసుకున్నారంటే, ఇలా ఒత్తుకున్నారంటే మెత్తగా అయిపోతుంది. లేదు అంటే డైరెక్ట్గా అలా కూడా వండుకోవచ్చు, అలా కూడా మీరు చేసేయచ్చు. లేదంటే సపరేట్గా ఎక్కువ నీళ్ళు పోసుకుని మెత్తగా ఉడికించుకోవచ్చు అనమాట. కానీ గుర్తుపెట్టుకొని ఎప్పుడైనా తొలికొండ అన్నమే తీసుకోవాలి మీరు. ఇలా తీసుకున్న తర్వాత తగినంత పెరుగు అనేది తీసుకోండి. 1 కప్ అయినా 2/3 కప్ అయినా, అంటే రైస్ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కొంచెం తగ్గినా కూడా, కొంచెం పెరుగు తగ్గింది అనుకున్నా కూడా మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి. కానీ మనం అయితే టేస్ట్ చేయం కదా, అమ్మనికి పెట్టే వరకు, ప్రసాదం పెట్టేంత వరకు మనం టేస్ట్ చేయకూడదు కదా. ఇలా కలిపేసుకుంటున్నాను. కొంచెం తక్కువైనట్టుగా అనిపిస్తోంది పెరుగు నాకు, అందుకే మరి కొంచెం యాడ్ చేసుకుంటున్నానండి నేను పెరుగు. పెరుగు కాకపోయినా మీరు కాస్తన్ని వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం దీని కొలతలు అంటే ఉంటాయండి. మనం పెరుగు అనేది ఎంత కావాలంటే అంత పలచగా అయ్యేంత వరకు బాగా చేసుకోవచ్చు అనమాట. పెరుగు అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుంటున్నానండి. తగినంత ఆయిల్ అనేది వేసుకుంటున్నాను, 2 స్పూన్లు, ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. అలాగే నెయ్యి అండి, నెయ్యి 1 స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ పచ్చిశనగపప్పు వేసుకుంటున్నానండి, 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. మిరియాలండి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి, బాగుంటుంది. మిరియాలు అనేది కంపల్సరీ daddojanamలో అయితే. మినప్పప్పు కూడా 1 టీ స్పూన్ అనేది వేసుకుంటున్నానండి. అన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. కావాలంటే మీరు ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే జీలకర్ర కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నారంటే బాగుంటుంది. ఇక్కడ అల్లం ముక్కలండి, చాలా బాగుంటాయి daddojanamలోకి. సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే జీడిపప్పులు కూడా ఒక గుప్పుడు వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట క్వాంటిటీ అనేది. జీడిపప్పులు దోరగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇక్కడ పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి రెండు కూడా కలిపి వేసుకుంటున్నానండి. కారానికి తగినట్టుగా వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, అది కూడా బాగా చిట్పట్లాడే వరకు ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఇక్కడ బాగా ఫ్రై చేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి.
ఇక్కడ ముందుకు కలిపెట్టుకున్నాం కదండి పెరుగన్నం, అందులోకి మనం ఈ తాలింపు అంతా కూడా వేసేసుకోవాలండి. చక్కగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం ప్రసాదంగా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఇష్టమైతే మీరు కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవచ్చు అండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అంతేనండి, daddojanam రెడీ అయిపోయింది. మీరు ప్రసాదంగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఈ వరలక్ష్మి వ్రతాలకి మనం రకరకాలుగా పెడతాం కదా, స్వీటు హాటు అలా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you.